గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఫోన్ టచ్లోకి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పన్నెండు మంది ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు అనేటటువంటి చర్చలు వినబడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కంప్లీట్గా బీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్కి సంబంధించి, I mean అర్బన్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల పైన ప్రధాన ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి. రూరల్కి సంబంధించినటువంటి ప్రాంతాలలో బీఆర్ఎస్ పార్టీకి అంతగా ఎక్కువగా ఎమ్మెల్యేలు గెలవలేదు. కానీ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు కొంత మెజారిటీతో గెలిచినటువంటి దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం. అయితే కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా వచ్చేటటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల పైన పూర్తి స్థాయిలో గ్రా పెట్టింది. ఆ పూర్తి స్థాయి జిహెచ్ఎంసీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాలు క్లీన్ స్వీప్ చేయాలన్నా, బీఆర్ఎస్ పార్టీని పూర్తి స్థాయిలో భూస్థాపితం చేయాలన్నా హైదరాబాద్కు సంబంధించినటువంటి ఎవరైతే అర్బన్ ఎమ్మెల్యేలు ఉంటారో, ఎల్బీ నగర్ కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి సికింద్రాబాద్ కానివ్వండి, లేకపోతే ఉమ్మడి మల్కాజ్గిరి కానివ్వండి, ఎవరైతే ఏడుగురు ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారో మల్కాజ్గిరికి సంబంధించిన లోక్సభ కాన్స్టిట్యున్సీలో ఏడుగురు ఎమ్మెల్యేలు, తర్వాత ఇటు సికింద్రాబాద్కి సంబంధించినటువంటి విషయంలో కూడా ఎమ్మెల్యేలు కానివ్వండి, ఇవన్నీ అంశాలపైన ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ స్పెషల్ ఫోకస్ పెట్టింది. సో దాదాపు పన్నెండు మంది బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిలోకి డైరెక్ట్ టచ్లోకి పోయినట. డైరెక్ట్ రేవంత్ రెడ్డితో ఫోన్ కాల్లో మాట్లాడుతున్నారట. మేము పార్టీ మారడానికి రెడీగా ఉన్నాం, మమ్మల్ని కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోండి, కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకోవడానికి రెడీగా ఉన్నాం, ఎట్టి పరిస్థితిలో ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉంటే మాకు ఫ్యూచర్ ఉండకపోవచ్చు, బీఆర్ఎస్ పార్టీ కూడా పూర్తి స్థాయిలో భూస్థాపితమయ్యేటటువంటి దశకు వచ్చింది, కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నామంటూ కూడా బీఆర్ఎస్కి సంబంధించిన పన్నెండు మంది ఎమ్మెల్యేలు పోవడానికి రెడీగా ఉన్నారు అనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్నాయి. అయితే రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి విషయంలో కూడా కొంత మాస్టర్ ప్లానింగ్స్ ఉంటాయి. ఎందుకంటే వచ్చేటటువంటి కార్పొరేటర్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ ఇటు హైదరాబాద్కి సంబంధించినటువంటి విషయంలో కొంత ప్రజలు కేటీ రామారావు చేసినటువంటి డెవలప్మెంట్ కానివ్వండి, లేకపోతే ఐటీకి సంబంధించినటువంటి విషయంలో కొంత సిటీ ప్రాంతాలలో కొంత అభివృద్ధి కార్యక్రమాలు చేసింది బీఆర్ఎస్ పార్టీ. అయితే ఎప్పుడైతే హైదరాబాద్కి ఇటు మాదాపూర్కి సంబంధించి కానివ్వండి, హైటెక్ సిటీకి సంబంధించిన విషయంలో కొంత రంగులు, ఆర్భాటాలు, పెద్ద పెద్ద బిల్డింగ్లు, లేకపోతే లైట్లు, బుగ్గలు అవన్నీ ఉన్నాయి. సో ఉండేసరికి ఏం జరిగింది, కొంత కేటీ రామారావు అనేటటువంటి వ్యక్తి పూర్తి స్థాయిలో ఇక్కడ డెవలప్మెంట్ చేసిండు. సిటీకి సంబంధించినటువంటి విషయంలో కేసీఆర్ ఎంతో కొంత పూర్తి స్థాయిలో డెవలప్మెంట్కి కొంత వ్యూహాలు రచించిండు కాబట్టి సో హైదరాబాద్కి సిటీలో ఉన్నటువంటి ప్రజలు కొంత బీఆర్ఎస్ పార్టీకి ఫేవర్ ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్ ఏంది, దాదాపు సిటీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అంటే అర్బన్కి సంబంధించిన నియోజకవర్గ ఎమ్మెల్యేలందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కూడా నడుస్తున్నటువంటి చర్చ. ఎందుకంటే సిటీ ఎమ్మెల్యేలను కనుక కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకుంటే జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి కార్పొరేటర్ ఎన్నికలలో ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి హ్యాండ్ ఓవర్లోనే ప్రజలు కూడా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంతో కొంత ప్లస్ పాయింట్ కావచ్చు. ఈ ప్లస్ అయి ఇక్కడ జిహెచ్ఎంసీకి సంబంధించిన ఎన్నికలలో కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేయవచ్చు, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ని భూస్థాపితానికి చేయవచ్చు అనేటటువంటి కోణంలో రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్ పన్నుతున్నాడు. ఎప్పుడైతే ఈ పన్నెండు మంది బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డికి టచ్లో ఉండరని కేసీఆర్కి తెలిసిందో, కేసీఆర్ వాళ్ళందరికీ కాల్ చేసి మరి ఎట్టి పరిస్థితుల్లో పార్టీలు మారకండి, జిహెచ్ఎంసీలో మన సత్తా చూపిద్దామంటూ కూడా కేసీఆర్ ఆ ఎమ్మెల్యేలతో మాట్లాడుతున్నాడు అనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం చాలా క్లియర్ కట్ వ్యూహాలతో ఉన్నటువంటి సిచ్యువేషన్. ఎట్టి పరిస్థితులలో ఆ ఎమ్మెల్యేలను ఏదైతే బీఆర్ఎస్కి సంబంధించిన పన్నెండు మందిని లాక్కుందామనేటటువంటి ప్రీ ప్లాన్డ్ ఆలోచనలో కూడా ఉన్నట్టుగా నడుస్తున్నటువంటి అంశం. మొన్న సికింద్రాబాద్ కంటోన్మెంట్కి సంబంధించిన విషయంలో కూడా లాస్య నందిత చనిపోయినటువంటి నేపథ్యంలో అక్కడ శ్రీ గణేష్ని నిల్చోబెట్టారు. ఆ శ్రీ గణేష్ని పూర్తి స్థాయిలో ఎంతో కొంత మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ కైవస్యం చేసుకున్నది, గెలిపించుకునేటటువంటి ప్రయత్నం కూడా పూర్తి స్థాయిలో చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రధాన ఎజెండా మొదటి లక్ష్యం ఏంటంటే, వాళ్ళు ఏదైతే పోయినసారి జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో పదిహేడు పార్లమెంట్ స్థానాలలో సుమారు పది నుండి పన్నెండు టార్గెట్ పెట్టుకున్నారు. కానీ భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఈక్వల్గా సేమ్ సేమ్ సీట్లు వచ్చినాయి. ఎనిమిది ఎనిమిది సీట్లు వచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. కాబట్టి జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి విషయంలో కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఒక హ్యాట్రిక్ని తెరపైకి తీసుకొద్దామనేటటువంటి ఆలోచనలో ఉంది. ఎట్టి పరిస్థితులలో జిహెచ్ఎంసీ కార్పొరేటర్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తనదైనటువంటి శైలిలో ముందు పోదామనేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీకి జిహెచ్ఎంసీకి సంబంధించిన విషయంలో అంత ఎక్కువగా సీట్లు రాలేదు. ఆ కార్పొరేటర్ ఎన్నికలలో తన సత్తా తను చూపినటువంటి సిచ్యువేషన్ కూడా చూసినాం. ఇప్పుడు కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో వ్యూహాలు రచిస్తున్న నేపథ్యంలో ఎంతో కొంత పూర్తి స్థాయిలో పాలిటిక్స్ పైన వాళ్ళు దృష్టి పెట్టినటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితానికి రేవంత్ రెడ్డి రంగం సిద్ధం చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్నాం. దాదాపు పన్నెండు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ ఉందన్నట్టుగా కొంత రాజకీయ వర్గాలలో నడుస్తున్నటువంటి క్లియర్ కట్ చర్చ.